నమస్కారం ప్రజలారా. మా జగనన్న గారి తండ్రి అయినటువంటి జ మన రాజన్న గారు ముఖ్యమంత్రిగా ఉంటే ఆయన పదవిని అడ్డం పెట్టుకొని ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో లక్షల కోట్ల రూపాయలు లూటీ చేసి ఈడీ కేసుల్లో ముద్దాయిగా నిరూపించుకొని ఆ విధంగా పదహారు నెలలు జైల్లో ఉన్నాడు మా జగనన్న గతంలో. ఆయన మరణానంతరం పార్టీ పెట్టి ఆ ఇంకా నేను పదహారు నెలలు జైల్లో ఉన్నాను, నేను ఒక అవకాశం ఏంటి, నేను రాజన్న రాజ్యాంగాన్ని తెస్తాను, చించుతాను, పొడుస్తాను, తుసాయింగ్ బుసాయింగ్ అని చెప్పి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏ విధంగా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు రాష్ట్రంలో ఏ విధంగా అవినీతి అక్రమాలకు ఏ విధంగా పాల్పడినారు మా యొక్క పార్టీలో ఉండేటువంటి ycp కార్యకర్తలు అయితేనేమి, నాయకులైతేనేమి, అప్పటి మంత్రులైతేనేమి, శాసనసభ్యులైతేనేమి, మండల ఎమ్మెల్సీలు అయితేనేమి, ప్రతి ఒక్కరూ కూడా ఏ విధంగా అయితే ఎక్కడ అందితే అక్కడ దోచుకున్నారు. అందులో భాగంగా తండ్రిని అడ్డం పెట్టుకొని లక్షల కోట్లు లూటీ చేసినటువంటి వ్యక్తి స్వయాన ఆయనే ముఖ్యమంత్రిగా ఉంటే ఇంకా ఏ విధంగా దోచుకుంటాడనేది ఒకసారి ఆలోచన అయితే చేయండి. నేను అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శిగా స్వయం ప్రకటిత, నేనే స్వయంగా ప్రకటించుకొని అన్నకు మేలు చేయాలా, అన్నకు మంచి చేయాలా అనేటువంటి లక్ష్యంగా పోయేటువంటి నన్ను కూడా ఈ యొక్క న్యూయార్క్ ఇదే మన ఈ కేసులో అయితే మనల్ని కూడా ఇరికేయాలని అయితే చూశారు. పదిహేడు వందల యాభై కోట్ల రూపాయల స్కామ్ అంటే ఆదాని దగ్గర కొని మనం ఏ విధంగా కరెంటు బిల్లులు, ఏ విధంగా ఉత్పత్తులు, ఏంది కథ కార్ఖానీ అయిందనేది ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి ఒక కథనాన్ని అయితే తప్పకుండా మనం పరిశీలన చేయాలి. ఎందుకంటే మనకు మన పార్టీకు డ్యామేజ్ అయితే జరుగుతుంది కాబట్టి. అదేవిధంగా ఇక్కడ పదిహేడు వందల యాభై కోట్లు ముడుపులు తీసుకున్నాడు నాడు జగనే. ఎందుకు తీసుకున్నాడు ఏందనేది విశ్లేషణ చేద్దాం. వివాదాస్పద వ్యాపారవేత్త గౌతమ్ ఆదాని దేశంలో అత్యంత అవినీతిపరుడైన రాజకీయవేత్తగా ముద్రపడిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి. జగనన్న ఏ విధంగా అవినీతి చేస్తాడు, ఏ విధంగా అక్రమాలు చేస్తాడు ఏందనేది అందరికీ కూడా తెలుసు. అదేవిధంగా వీరిద్దరి మధ్య ముడుపుల బంధం బట్టబయలైంది. విద్యుత్ కొనుగోలు ఒప్పందాల కోసం ఆదాని సంస్థ వివిధ రాష్ట్ర ప్రభుత్వాలకు రెండు వేల ఇరవై తొమ్మిది కోట్ల లంచాలను ఎగరేసింది. ఇందులో ఏకంగా పదిహేడు వందల యాభై కోట్లు జగన్ యంత్రాంగానికే అందించింది. ఇది తెలుగుదేశం పార్టీ చేసిన ఆరోపణ కాదు, మన దేశానికి చెందిన సిబిఐ ఈడీలు తేల్చిన సంగతి కాదు. America stocks exchange commission S E C, ఆ దేశ దర్యాప్తు సంస్థ ఎఫ్బిసి న్యాయశాఖ నిగ్గు తేల్చిన విషయాలు. దీనిపై ఈస్ట్ డిస్ట్రిక్ట్ న్యూయార్క్ కోర్టులో అభియోగాలు కూడా నమోదయ్యాయి. ఆదానిపై అమెరికాలో అరెస్టు వారెంట్ జారీ అయ్యింది. ఇది కథ. పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు జగన్ రెడ్డికి మా అన్నకి ఇచ్చినట్టు ఇక్కడ సంస్థ అయితే తెలియజేస్తా ఉన్నది. అదేవిధంగా ఆదానిపై అమెరికాలో అరెస్టు వారెంట్ కూడా జారీ అయింది. ఇప్పుడు ఆదాని అరెస్ట్ అయితే ఆదాని అరెస్ట్ అయితే ఏమవుతుంది? అన్న కూడా జాతాయి. అంటే మనం మన బతుకు మన రాష్ట్రానికే పరిమితం కాదు, దేశానికే పరిమితం కాదు, ప్రపంచంలో ఉండేటువంటి ఏ దేశమైనా అక్కడ మనం ఇప్పుడు అమెరికాలో న్యూయార్క్ కోర్టులో మన గురించి రావడం ఏం జగనన్న, పదిహేడు వందల యాభై కోట్లు మనం మింగటం ఏంది? ఎందుకు ఈ విధంగా అవినీతి చేస్తున్నావు నువ్వు? సౌర విద్యుత్ కొనుగోలు భారీ గోల్మాల్, రాష్ట్ర ప్రభుత్వాలకు ఆదాని లంచాల ఎర. నాడు జగన్కే పదిహేడు వందల యాభై కోట్ల ముడుపులు, మిగతా రాష్ట్రాలన్నింటికీ కలిపి రెండు వందల యాభై కోట్లు. జగన్ భేటీ తరువాత కుదిరిన ఒప్పందాలు, న్యూయార్క్ కోర్టులో న్యాయశాఖ chargesheet, Gautam Adani arrest court warrant జారీ. అదేవిధంగా జగన్ భేటీ ముడుపుల లెక్క తేల్చాకే తేలాకే ఒప్పందాలు, కుండబద్దలు కొట్టిన అమెరికా స్టాక్ సంస్థ. అదేమి మన ఆడే మనం చెప్పింది కాదు. అంటే అంటే ఇప్పుడేమి ఇప్పుడు గతంలో ఏంటంటే అన్న మీద ఏదన్నా ఇది చేసినా ఏదన్నా అయినా కూడా అది తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేశారు, లేదంటే జనసేన వాళ్ళు చేశారు, లేదంటే వీళ్ళు కావాలనే చేశారు అని చెప్పి రకరకాలైనటువంటి విమర్శలు చేస్తాం మనం. ఈరోజు అమెరికా న్యూయార్క్ కోర్టే చెప్పింది ఏమని, ఇదోనైనా పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి మింగినాడు అని చెప్పి వాళ్ళే చెప్పినారు. ఇప్పుడు మనం ఆడికి పోతామా? ఇప్పుడు మనం ఇప్పుడు ఆయన పేరు ఏం పేరు, ట్రంప్. ట్రంప్తో మాట్లాడమని అన్న ఏమన్నా ఆదేశం పంపించాడో నాకు, అన్న ఆదేశం కన్నా పంపించినాడంటే తప్పకుండా మరికొన్ని గంటల్లోనే, ఏదే మరికొన్ని గంటల్లోనే ట్రంప్తో కూడా నేనైతే మాట్లాడటం జరుగుతుంది తప్పకుండా. మీరు కూడా దయచేసి మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. ఏదో తండ్రి లేని బిడ్డ ఏదో పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు కేవలం సంపాదించుకున్నాడు. ఇప్పుడు వీళ్ళు ఇంకొక రకంగా మాట్లాడవచ్చు. మొన్న nara lokesh గారు అమెరికా పోయినాడు, న్యూయార్క్ పోయినారు, ఇంకోసారి పోయినారు, ఇంకోసారి పోయినాడు, ఆడేమన్నా ఇది చేశారు అని కూడా చెప్పొచ్చు. అంటే ఇప్పుడు nara lokesh పడినటువంటి కుట్ర ఇది, నాకు జ జగనానికి ఏం సంబంధం లేదు, ఇది ముమ్మాటికి nara lokesh కుట్రేనని కూడా చెప్పొచ్చు. కానీ nara lokesh గారు అయితే కంపెనీలు ఆయన పోయినాడు. అదే మేము ఉన్నప్పుడైతే మా ఇంటికే కంపెనీలో సీఈఓలు వచ్చి కాఫీలు తాగిపోయేవాళ్ళు. ఎందుకంటే మళ్ళా ఎక్కడ కదిరికి పంపించాడు అనేటువంటి ఒక వీళ్ళు ఇంకొక మైండ్ సెట్లో ఉంటారు కాబట్టి ఏది ఏమైనప్పటికీ నేనైతే ట్రంప్తో మాట్లాడి అన్న మీదకి కేసు రాకుండా అయితే తప్పకుండా నేను చూస్తానని మరొకసారి తెలియజేసుకుంటూ మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్లో అయితే తెలియజేయండి. నమస్కారం.